అందరికీ నమస్కారం. శ్రీ మాత్ర నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై మాసం పద్నాలుగవ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి శుభ అశుభ ఫలితాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వృశ్చిక రాశి వారికి అదృష్ట యోగాలు ఏర్పడను, స్వస్థాన ప్రాప్తి కలదు, అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ఏ పని ప్రారంభించినా ఎటే పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. పేరు ప్రతిష్టలు కూడా పెరుగును. మిశ్రమ కాలమని చెప్పుకోవచ్చు. శత్రువుల విషయంలో జాగ్రత్త వహిస్తారు. అనుకూలత ఏర్పడుతుంది. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా మనోబలంతో విజయాలను సిద్ధిస్తాయి. ప్రతి ప్రతిభతో విజయాలు అందుకుంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహా వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కరిస్తారు. గృహ వాహన యోగాలు ఏర్పడను. దగ్గర వారి సహకారంతో మేలైన ఫలితాలు అందుకుంటారు. చేపట్టిన పనులలో మిశ్రమ పెరగకుండా చూసుకుంటారు. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థికంగా ఎదుగుతారు. కీలక సమస్యలను పరిష్కరిస్తారు. శత్రువులపై విజయాలు సాధిస్తారు. ప్రారంభించబోయే పనులలో శ్రద్ధగా పనిచేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత అవసరం. వ్యతిరేక ఫలితాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా అనుభవజ్ఞుల సల సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. తొందరపాటు పనికిరాదు. ఆటంకాలు తొలగును. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. కలహాలు దూరంగా ఉంటారు. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి. కొన్ని వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తి వివాదాల్లో సోదరులతోనూ నూతన ఒప్పందాలు చేసుకుంటారు. ఆర్థిక స్థితి గతం కంటే కూడా మెరుగుపడుతుంది. దూర బంధువుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. చేపట్టినటువంటి పనులలో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులతో గృహమున సంకీ సంకేతంగా వ్యవహరిస్తారు. గృహమున అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. గృహమున కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. వ్యాపారంలోనే ఊహించినటువంటి లాభాలను అందుకుంటారు. ముఖ్యమైనటువంటి పనులు అనుకున్న విధానంగా పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెరుగును. ఉద్యోగమున దీర్ఘకాలిక సమస్యల నుంచి ఊరట లభిస్తుంది. అదేవిధంగా సేవా కార్యక్రమాల్లో ధనాన్ని ఖర్చు చేస్తారు. నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడను. ఆర్థికంగా కూడా ఎదుగుతారు. పాత రుణాలను తీర్చుకోగలుగుతారు. ఉద్యోగమున అదనపు బాధ్యత నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చడం. వ్యాపారమున బాధ్యతలలో సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. వ్యవహారంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు.
తొందరపాటు పనికిరాదు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. కొన్ని కీలకమైనటువంటి పనులలో పురోగతి సాధిస్తారు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలాగా ఏర్పడును. ఎవరితోనూ కూడా అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు. గృహ సమస్యలు లేకుండా చూసుకుంటారు. నూతన వ్యాపారాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. సోదరుల సహాయంతోనే అనుకూలత ఏర్పడుతుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఎండ ఇంటా బయట శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రారంభించబోయే పనులలో స్పష్టత పెరుగుతుంది. ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భ సందర్భోచిత నిర్ణయాలు అయితే తీసుకుంటారు. బంగారు భవిష్యత్తు ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులలో అనుకున్నంత ఏర్పడుతుంది. మనశ్శాంతి తప్పకుండా చూసుకుంటారు. ఏ పని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడును. నీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలోని అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తుల వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వివాదాలను పరిష్కరిస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. దైవానుగ్రహంతో అనుకున్న పనులని పనిచేస్తారు. వ్యాపారంలో నూతన ఆనందంతో లాభాలను అందుకుంటారు. శుభ కార్యక్రమాల్లో ఆత్మ ఆహ్వానాలు అందడం, ప్రయాణాల్లో ఆటంకాలు తొలగడం, మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఆటంకాలు తొలగిపోవును. తోటివారి సహకారం లభిస్తుంది. మానసిక పరం తగ్గకుండా చూసుకుంటారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తెలివిగా వ్యవహరిస్తారు. మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగుతారు. అధికారులతో అనుబంధాలు ఏర్పడును. కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. అదృష్ట యోగాలు ఏర్పడును. బాధ్యతాయుతంగా వ్యవహరించి సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడును. నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. ఎంత ఒత్తిడి ఉన్నా అనుకూలంగా ముందుకు సాగుతారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. భూక్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసికంగా ప్రశాంతంగా ఏర్పడుతుంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాలకు నీళ్లకు త్రాగడానికి ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. వృశ్చిక రాశి వారికి ఎలాంటి వ్యక్తి పరిచయం అవుతారో తెలుసుకుందాము. అలాగే ఆ వ్యక్తి ఖచ్చితంగా కూడా మీకు ఎలాంటి ప్రభావాలు చూపిస్తారు. కాబట్టి నడకలో మాటలో ఖచ్చితంగా మార్పు జరుగు జరుగుతుంది అనేటువంటి పూర్తి అంశాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
అలానే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వృశ్చిక రాశి వారిలో జన్మించిన వ్యక్తులకైతే వ్యక్తిత్వం అయితే చాలా పరిశీలిద్దాం. వీరు చాలా మంచి వ్యక్తులు. ఎంతటి మంచి వ్యక్తులు అంటే వీరికి ఏదైనా సరే సమస్య వచ్చినా సరే కానీ ఎదుటి వారికి మాత్రం ఆ సమస్య ఉండకూడదు అని ఆలోచించే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. ఎదుటి వ్యక్తులకి ఏ సమయంలో కూడా ఎలాంటి సమస్యలు కూడా రాకుండా ఉండాలని ప్రయత్నం చేస్తుంటారంటే వీరికి తోచిన సహాయం అనేది ఎదుటి వ్యక్తులకు చేయడానికి ఇష్టపడుతుంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తూ ఉంటాయి. కానీ కష్టాలు సుఖాలు ఎన్ని ఉన్నా సరే, ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే, ఎన్ని రకాల బాధలు ఉన్నా సరే వాటిని ఖచ్చితంగా కూడా వీరు అన్నిటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొనేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా సరే కానీ వీరు మాత్రం ఎన్ని ఒడిదుడుకులు ఎన్ని సమస్యలు ఎదురైనా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొనేటువంటి వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు. ధైర్య సాహసాలు అనేటివి వీరికి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు కూడా అనుకూల ప్రతికూల ప్రభావాలు అనేటివి ఎదురైనప్పుడు ఏ క్షణం కూడా వీరు బాధ అనేది పడరని కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ధైర్యాన్ని మాత్రం వీరు అస్సలు కూడా కోల్పోరు. ధైర్యాన్ని కోల్పోయే స్వభావాన్ని కూడా కలిగి ఉండరు ఈ రాశి వారు. ముఖ్యంగా వీరికి గ్రహాలు అనేటివి కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్నిసార్లు అధికమైనటువంటి కష్టం అనేది ఏర్పడుతుంది. ఈ అధికమైనటువంటి వల్ల కష్టం వల్ల వీరు అంటే ఎప్పుడు బాధలో మూడాఫ్లో ఉంటారు. అంటే ఎంత కష్టపడినా ఫలితం లేదు, ప్రతిఫలం లేదు అని వీరు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక వ్యక్తి కావ కాల్ చేయడం కూడా జరుగుతుంది. అలానే వీరు అందరికీ కూడా మేలు చేయాలని అనుకుంటారు. చేసేటువంటి పనిలో ప్రతి పనిలో మంచి ఫలితం అనేది ఉండాలి అని చెప్పి మంచి ఫలితాన్ని అయితే ఆశిస్తూ ఉంటారు. అలానే వీరికి ఎప్పుడైనా సరే ఇతరులు కూడా అంటే వీరి యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, అలానే ఇక వృశ్చిక రాశి వారికి మంచితనం అనేది అధికంగా ఉంటుంది. కొన్నిసార్లు అమాయకత్వం కూడా వీరికి అధికంగానే ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు.
ఎందుకు అంటే గనక వీరు ఎప్పుడైనా సరే ఒకరు ఏదైనా సరే మంచి చెప్పినప్పుడు ఎక్కువగా వింటారు. అలానే వీరికి అతి మంచితనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ అతి మంచితనం వల్ల అతి మంచితనం వల్ల వీరు కొన్నిసార్లు నష్టాలకి కూడా గురి అవుతారు. అంటే ఎదుటి వ్యక్తులు వీరిని ఇరికిస్తున్నారు అనేటువంటి దానిని వీరు అసలు గుర్తు పెట్టుకోరు. కానీ ఇలా ఎదుటి వ్యక్తులు మాత్రం వీరిని ఏదో ఒక రకంగానైతే ఇరికించి సమస్యల్లోకి చిక్కుల్లోకి పడవేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. అలా ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అమాయకులు అని కూడా చెప్పుకోవచ్చు. అమాయకత్వం అధికంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థిక పరంగా కూడా వారి యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, స్నేహితులు కావచ్చు, చాలా వరకు కూడా ఆదుకుంటారు. ఆర్థికంగా వీరిని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈ యొక్క స్థితిగతులు ఎప్పుడు కూడా బాగున్నప్పటికీ కూడా కొన్ని సమస్యలు అనేటివి ఎదురవుతూనే ఉంటాయి. ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే సమస్యలకి మాత్రం వీరు తల వంచరు. కాలానికి ఎలాంటి సమస్యలు ఎదురైనా కాలానికి ఏదో ఒక రకంగా సమాధానం అయితే చెప్తారే తప్ప వీరు మాత్రం అసలు కూడా తలదించరు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరికి ఎప్పుడు కూడా అంటే గతం అయినా సరే అలానే భవిష్యత్తు అయినా సరే ఏదైనా కానీ వీరు జీవితంలో ముందుకైతే ఎదగడానికే చూస్తుంటారు. వీరు చాలా తెలివితేటలతో ముందుకైతే సాగిపోతారు. తెలివితేటలు వీరికి అతిగా ఉంటాయి. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గతాన్ని ఖచ్చితంగా కూడా మరిచిపోలేరు. అది ఎన్ని రోజులైనా సరే అలానే గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. మంచి అయినా చెడైనా మానవత్వం వీరిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వారికి మంచితనం ఎంత ఉంటుందో మొండితనం కూడా అంతే ఉంటుంది. ఇక వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మరి ఏ వ్యక్తులు ఫోన్ కాల్ చేస్తారు, ఏ వ్యక్తులు ఫోన్ కాల్ చేసి ఏమంటారు అనేటువంటి దానిని ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వీరికి సంబంధించినటువంటి వీరి చుట్టూ ఒక ప్రక్కలే ఉన్నటువంటి ఒక స్త్రీ వీరికి ఫోన్ చేయడం జరుగుతుంది. ఆ స్త్రీ ఫోన్ చేసి వెంటనే వీరికి మంచి అంటే శుభవార్తను చెబుతుంది. అంటే వీరు ఏ రకమైనటువంటి శుభవార్తను వింటే సంతోషిస్తారో, ఏ రకమైనటువంటి శుభవార్తను వింటే వీరు అధికంగా సంతోషపడతారో అలాంటి శుభవార్త అనేది వృశ్చిక రాశి వారికి రాబోతూ ఉందని కూడా గుర్తుపెట్టుకోండి. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అయితే ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే అత్యంత ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అలానే వీరికి వీరి చుట్టూ ఉండేటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు.
ఈ సమయం అయితే వీరికి అనుకూలంగా ఉంది. ఎక్కువగా శుభవార్తలు అయితే వీరు వినబోతున్నారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభవార్తలు అయితే అధికంగా రాబోతున్నాయి అని కూడా గుర్తుపెట్టుకోండి. అలానే వీరు చేసినటువంటి ప్రతి కార్యక్రమం కూడా అనుకూలంగామైనటువంటిదిగా ఉంటుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు వీరికి అధికంగా రాబోతున్నాయి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చుట్టూ ఉన్నటువంటి బాగా పరిచయస్తుల నుంచే శుభవార్తలు అయితే వీరికి వస్తాయి. ఇక తెలుసుకున్నారుగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి అనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు. Please like, share, subscribe my channel.